Hi friends, good morning. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి 23వ తారీఖు 8వ నెల 2025 శనివారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేల బాక్స్, 20 కేల బాక్సు, పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్కమటాలు చూసుకుంటే ధరలు వచ్చేసరికి 50 రూపాయల నుంచి 200 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 250 రూపాయల నుంచి 400 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే టాప్ అండ్ టాప్ రేటు 450 రూపాయల నుంచి 600 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ టాప్ ధరలు వచ్చేసి 600 రూపాయలు ఫ్రెండ్స్. ఇది ఇవాల్టి అనంతపురం మార్కెట్.